జీవితంలో అనేకమైన ఎంపికలు చేస్తూ ఉంటాం. మనం చాలా ఆలోచించి నిర్ణయం చేసుకుని తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా ఉంటాయి. ఇప్పుడు నేను ఏ కోర్సులో జాయిన్ అవ్వాలి ఏంటి, ఆ డిసిషన్ అనేది తీసుకోవడానికి ఎంత టైం తీసుకుంటారు? చాలా. ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళినప్పుడు వంకాయలు కొంటున్నాం అనుకోండి, పుచ్చి వంకాయలు ఏమున్నాయి, ఏది నేను నా పావు కేజీ దాంట్లో వేసుకోవాలి, ఏ కాయను వదిలిపెట్టాలి అనేది ఎంపిక. కొన్నిసార్లు హడావుల్లో ఉన్నప్పుడు కొన్ని పుచ్చి వంకాయలు కూడా తెచ్చుకోవచ్చు మనం, అది పెద్ద పట్టించుకోము. కానీ ఒక వ్యక్తి కోర్సులో జాయిన్ అవ్వాలనుకోండి, ఎంత జాగ్రత్త తీసుకుంటాడు? ఒక వ్యక్తి వివాహం చేసుకోవాలనుకోండి, తమ యొక్క బిడ్డకు వివాహం చేయాలనుకోండి, ఎంత జాగ్రత్తగా ఎంపిక అనేది ఉంటుంది, ఎంత క్రైటీరియా పెట్టుకుంటారు, ఎలా ఉండాలి, అలా ఉండాలి, ఇది ఉండాలి, ఎంత శాలరీ ఉండాలి, అది ఇది అని చాలా ఎంపికలు, చాలా ఎంపికలు జరుగుతూ ఉంటాయి. సో అంత జాగ్రత్తగా ఇది చేసి ఒక పెండ్లి కుమారుని లేకపోతే పెండ్లి కుమార్తెని ఎంపిక చేసుకుంటారు తమ ఇంటికి రావడానికి, తన జీవితంలోనికి రావడానికి. సో ఇవన్నీ చాలా జాగ్రత్తగా తీసుకునేటువంటి ఎంపికలు. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైన ఎంపిక ఏంటంటే, నేను దేవుని చేతిలో చేయి వేసి నడుస్తున్నానా, నేను దేవుని యొక్క రెక్కల క్రిందకి నేను వస్తున్నానా, ఆయన ప్రజగా నేను ఉండగలనా? ఎవరైతే ఆయన యోహాను సువార్త 1:5 అన్నారు కదండి, ఎవరైతే విశ్వాసం ఉంచడానికి ఇష్టపడతారు దేవుని పిల్లలు అవడానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. అది మన చాయిస్, మన యొక్క ఎంపిక. ఆయన మనం ప్రేమిస్తున్నాడు, మన కొరకు మరణించాడు. ఇప్పుడు నీ చేతిలో ఉంది ఇది. సో రూతు ఆ నిర్ణయాన్ని తీసుకుంది.